రండి రండి రండి, మీరు రండి.
బ్రదర్
తెలంగాణ వంశీ అచ్చంపేట ఎమ్మెల్యే మీరు వచ్చి
బాగున్నావా? జాయా border border border. I know, I know, I know, I know.
ఆయన అభిమాని సార్ని కలిసాలంటాడు అంతే. ఇప్పుడు
నన్ను I know great experience.
Vamsi
Rama కొబ్బరికాయ కొట్టు.
Vamsi నువ్వు డాక్టర్ కూడా వంశీ, మీరంటే పిచ్చి అభిమానం.
అవును, అంత మంచి
సార్ వస్తే ఖచ్చితంగా చెప్పాలన్నా నేను వచ్చి కలిసిపోతా అంటాడు.
అందరం కలిసే పని చేసాం కదా మనం. రమ్మ కొట్టారు.
నేను కొట్టా.
అందరూ అయిపోయారా?
హిరణ్యపాత్రం మధో నిరాజనం దర్శయామి, నిరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే శివ హర మహాదేవ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
This side రండి.
కొంచెం వెనక్కి పెట్టుకో.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇంద్రాద్రియాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం త్వాం త్రైలోక్య కుటుంబినీం దరిద్రాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ
జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ
చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశో ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం
వరాంకుశోపాశమ ప్రీతి ముద్రాం
వచ్చే చేసావా?
భజేహమంబాం జగదీశ్వరీం తాం.
టచ్ చేసావా?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
యోపాం పుష్పం వేద
అందరికీ
భవతి చంద్రమా వాపాం
అందరికీ ఇవ్వండి.
కన్నా గాలి ఎక్కువ ఉంది స్వామి,
గాలి ఎక్కువ ఉంది,
ఇంకొకటి ఒక్క నిమిషం
ఇంకా అట్లా పట్టుకోవచ్చు చాలు, పట్టుకోండి చాలు చాలు.
రండి రండి. కొంచెం కర్పూరం ఎక్కువ పెట్టకూడదు.
సార్, అది పెడతాను సార్, ఒక్క నిమిషం. తేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
అది వేయండి, పట్టుకోండి.
విమాయ సలిలాని దక్షతే ఏకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్నో. జై బలో గంగా మాతా కీ జై. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి కీ జై. శ్రీ భ్రమరాంబా మాతా కీ జై. శ్రీ అన్నపూర్ణ మాతా కీ జై. జై నమ పార్వతీపతే శివ హర హర మహాదేవ.
ఇటువైపు గేట్స్ తమ అనుగ్రహం నెరవేరాలి సార్.
నెరవేరు, బలంగా నెరవేరుతుంది సార్.
అందుకే మొక్కున్నా.
లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా.
సంకల్పం గట్టిగా సంకల్పం చేసాం.
ఓం
వదలండి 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 వదలండి.
రెయిన్బో ఫామ్ అయింది. రెయిన్బో ఫామ్ అయింది. VGR colour,
Nature nature.
VGR form అయింది. 7 కలర్స్ చూసావా? రెయిన్బో ఫామ్ అయింది. విబ్జిఆర్
ఈ ఎండ ఇటు ఆపోజిట్ సార్.
రైతులందరూ వెయిటింగ్ సార్, ఎప్పుడెప్పుడు నీళ్ళు వస్తాయి.
మనకు అక్కడ వచ్చినాయిలే, ఇవి కిందికి పోతాయి, మనకి ఇవి రావు.
అదో తృప్తి వచ్చా రాకపోయినా.
క్యాచ్ చేస్తున్నాడా?
అన్నీ ఫిలప్ చేయమన్నాం కదా.
వీడియో.
అక్కడ ఒకసారి అలా నడుద్దామా?
6 గేట్ అండి, ఇది 11 అండి. ఇది
అదే
6, 7, 8 అండి. ఒకసారి వెళ్దాం సార్. అది
ఎన్ని ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు 6, 7, 8, 11 అండి. అంటే ప్రోటోకాల్ ప్రకారం ముందు 6 ఓపెన్ చేస్తారు సార్ సెంటర్ గేట్లు. అందుకని ముందు 6, 7 ఓపెన్ చేశాక ఇప్పుడు 11.
ఇప్పుడు 3 ఓపెన్ చేశారా?
6, 7, 8, 11 అండి, 4 అండి, 4 గేట్లు.
4. ఎంత డిశ్చార్జ్ అవుతాయి వాటర్?
అంటే మన ఇంట్లోని బట్టి, అంటే ప్రస్తుతం అయితే కొంచెం తక్కువే తీసుకుంటున్నారండి. ఒక 40 అట్లా తీసుకుంటా ఉన్నారు, 40,000 క్యూసెక్. అదే పొజిషన్ బట్టి. అంటే ఇంకా మనకి ఇక్కడ పొజిషన్ కూడా ఉందండి, ఇంకా
ఇంకా 10 ఉంది కదా, 10 10 దాకా ఉంది, 15 దాకా ఉంది.
20 దాకా ఉంది. మార్నింగ్ 193 అండి.
అంటే మనకేంటంటే ఈ నీళ్లు రాయలసీమలో రిజర్వాయర్స్ అని లాస్ట్ టైం కంటే ఇప్పుడు మీకు అక్కడ కండలేరు, సోమశిల వాళ్ళ క్రాప్ ఉంది, దానికి ఒక 30-40 TMC నీళ్లు కావాలి.
అవునండి, అవునండి, అవసరం
అవి సముద్రంలోకి
ఇది లేదండి. అటు వెళ్దాం అండి, అటు వెళ్దాం. 8 అండి, 8. ఇదంతా కూడా లాస్ట్ టైం కృష్ణా వాటరే సార్. ఇప్పుడు సోమశిల దగ్గర కండలేరు ఉన్నది, ఇప్పుడున్న ప్రజెంట్ స్టోరేజ్ వాటర్ ఉన్నది కూడా అప్పుడు కృష్ణా వాటర్ అండి అదండి.
అంటే నాకేంటంటే ఎట్టి పరిస్థితిలో మీరు ఈసారి ట్రయల్స్ డిఫరెంట్గా ఉండాలి.
సార్ 1 మంత్ బిఫోర్ కూడా అయింది సార్ లాస్ట్ టైం.
పంటలు 1 మంత్ బిఫోర్ ఏమన్నా మిమ్మల్ని
అవునండి,
రెయిన్ వాటర్తోని ఈ క్రాప్ వచ్చేసి మళ్ళీ రిజర్వాయర్స్ కళకళలాడాల.
అవును సార్. అడగాల
నెక్స్ట్ రబీ అంతా only you are going to give dry.
sir, ఇక్కడ ఓపెన్ అయింది 6 6 6 దగ్గరికి వెళ్దాం.
చెప్పలేవు.
స్టార్ట్ చేశారు.
అదే 5 minutes పడుతుంది.